నిత్యము జరిగేదే. Franz Kafka కథ. మామూలు సంఘటన, దాన్ని ఎదుర్కొన్నామంటే అదొక గొప్ప. ఇతనికి పక్క ఊళ్ళో ఉండే అతనితో జరూరు పని ఉంది. పది నిమిషాలలో వెళతాడు, కొంత మాట్లాడి మళ్ళీ వస్తాడు. ఎంత తొందరగా వచ్చానో అంటాడు పైగా. మరునాడు అతను మళ్ళీ అక్కడికి పోతాడు. ఈసారి కొన్ని గంటలైనా సరే వ్యవహారం తేల్చేయాలి. పొద్దున్నే బయలుదేరుతాడు. అన్ని పరిస్థితులు కనీసం ఇతని దృష్టిలో నిన్నటిలాగే ఉన్నాయి. కానీ అక్కడికి చేరడానికి ఇతనికి పది గంటలు పడుతుంది. అలసి సాయంత్రానికి అక్కడికి చేరుకుంటే ఇతను రాలేదని విసుగు చెంది అతను ఇతని స్థావరానికి బయలుదేరాడు అన్నారు. బయలుదేరి అరగంట అయింది, దారిలో ఎదురై ఉంటాడు అని అన్నారు. ఇతడిని కొంచెం సేపు ఉండమన్నారు. అతను త్వరలోనే వస్తాడు అన్నారు. ఇతను మాత్రం ఆత్రంగా వెనుదిరిగి వచ్చాడు. ఈసారి అతను సంగతి తెలియకుండానే క్షణంలో ఇల్లు చేరుకున్నాడు. అతను పొద్దున్నే వచ్చాడని, నిజానికి ఇతను బయలుదేరక ముందే వచ్చాడని చెప్పారు. నిజంగా అతను ద్వారం దగ్గరే ఎదురయ్యి వ్యవహారం గురించి చెప్ప ప్రయత్నించాడు. ఇతను మాత్రం తనకు టైం లేదని, తొందరగా వెళ్ళాలని అంటూ సాగిపోయాడు. ఇతని తీరు అర్థంగాక అతను అక్కడే వేచి చూస్తూ ఉన్నాడు. ఇతని గదిలోనే ఉండి మళ్ళీ మళ్ళీ వచ్చాడా అని అడిగాడు. అతను ఇంకా అక్కడే ఉన్నాడిప్పుడు. అతడిని కలిసి సంగతి వివరించవచ్చునన్న సంతోషంతో ఇతను మెట్లెక్కసాగాడు. పైమెట్టు మీద పడిపోయాడు. దొర్లుతూ వచ్చి బాధ కారణంగా మూర్ఛపోయాడు. కనీసం అరవను కూడా లేదు. చీకట్లో ఉండి మూలుగుతున్నాడు. అతను కోపంగా మెట్లు దిగి గబగబా దగ్గరి నుంచా దూరం నుంచా తెలియలేదు. వెళ్ళిపోవడం మాత్రం కనబడుతూనే ఉంది. అతను వెళ్ళిపోయాడు. ఇది Kafka రచన. దీన్ని కథ అనాలా? మరి Kafka కథకుడు కదా. కథానికలు రాసేవారందరికీ అతను అంత ఎత్తున కనిపిస్తాడు కదా. అందుకే Kafka తీరు, కాఫ్కాయెస్క్ అనే మాట పుట్టింది, పద్ధతి పుట్టింది. ఇంతకు కథానిక అంటే ఎట్లుండాలి? ఎవరు చెప్పగలరు?